Okay sir.
యూతం వీరభద్రరావు, లింగారావుపాలెం గ్రామం, ఎడ్లపాడు మండలం. ఇతను రెండు వేల రెండులో మొదటిసారిగా సైకిల్ థెఫ్ట్ చేసి పనిష్మెంట్ తీసుకున్నాడు ఈయన. ఆ టైంలో జైలు శిక్ష కూడా అనుభవించి రిలీజ్ అయిన తర్వాత మేస్త్రి వర్క్ చేసుకుంటా ఉన్నాడు, కూలి పనులు. అది సరిపోక ఇతని బ్యాడ్ విషెస్ మూలంగా ఇతను బైకుల్ని థెఫ్ట్ చేయడం మొదలుపెట్టాడు. దాదాపు ముప్పై నాలుగు బైకులు థెఫ్ట్ చేశాడు. మనం ముప్పై నాలుగు బైకులు రికవరీ చేయడం జరిగింది. Value of twenty four lakhs. ఈ బైకులలో రెండు అన్ఐడెంటిఫైడ్ బైకులు ఉన్నాయి. మిగిలిన ముప్పై రెండు బైకులలో ఇరవై నాలుగు బైకులు మన పల్నాడు జిల్లాకు సంబంధించినవి. రిమైనింగ్ ప్రకాశం జిల్లాకి, బాపట్ల జిల్లాకు సంబంధించినవి ఒక ఎనిమిది బైకులు ఉన్నాయి. అందులో ఇతని బైకుల్ని థెఫ్ట్ చేసి అక్కడే ఉప్పలపాడు గ్రామ సెంటర్ దగ్గర ఈ రికవరీ ముళ్ళ పొదలు ఉంటాయి వాళ్ళ ఊరు దగ్గర, లింగారావుపాలెంలో ఎడ్లపాడు దగ్గర, ఆ శ్మశానం బ్యాక్ సైడ్ పెట్టుకుంటూ వెళ్ళాడు. రికవరీలో భాగంగా ఐనవోలు ఎస్ఐ ఇతన్ని థెఫ్ట్ చేసిన అతన్ని ఇంట్రాగేషన్లో మనకి ఈ బైకులన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఏవైతే మనకి ఇరవై నాలుగు బైకులు మన జిల్లాకు సంబంధించి ఉన్నాయో ఇవన్నీ నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగినాయి. ఒకటి పెదకూరుపాడు, సత్తెనపల్లి, వినుకొండ, ఐనవోలు పోలీస్ స్టేషన్ల పరిధిలో జరగడం జరిగింది. అలాగే పరచూరు, మార్టూరు, ఇంకొల్లు, పొన్నూరు రూరలు, కాకుమాను ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో రిమైనింగ్ ఎనిమిది వెహికల్స్ ఏవైతే ఉన్నాయో బైకులు ఆ ఎనిమిది ఉన్నాయి. ఇలాంటి నేరాలకు పాల్పడుతూ చాలామందికి ఈ వెహికల్స్ పోవడం ఎంత మానసిక క్షోభకు గురి చేస్తుందో మీకు అందరికీ కూడా అనుభవం ఏమైనా ఉంటే తెలుస్తుంది. ఒక బైక్ పోయిందనుకోండి, అన్ఎక్స్పెక్టెడ్గా మనం ఇంటి బయట పెట్టిన బైకు, అది చాలా బాధాకరమైన విషయం. నెక్స్ట్ రోజు చూసుకున్నప్పుడు మనకు ఒక రకమైన మానసికంగా టెన్షన్ లేక వెళ్తాం. అలాంటి పరిస్థితి ఇతను కల్పించడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతోనే ఇతన్ని కఠినంగానే ఇతని పైన కేసెస్ అన్నీ కూడా పక్కాగా చేసి ఇన్వెస్టిగేషన్ సరిగ్గా సరైన రీతిలో ఇన్వెస్టిగేషన్ పనిష్మెంట్ పడేదిగా చూస్తామని పత్రికా మూలంగా తెలియజేస్తాం. Thank you.